ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిపై విరుచుకుపడ్డ డిప్యూటీ సీఎం కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. వ్యక్తిగత దూషణ చేస్తే కఠినమైన చర్యలు తప్పవు. ఇందిరా ప్రియదర్శిని. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ పై విమర్శలు గుప్పించిన డిప్యూటీ సీఎం నారాయణస్వామి కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డిప్యూటీ సీఎం నారాయణస్వామి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరియైన పద్ధతి కాదని, ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతం చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఏమైనా ఉంటే రాజకీయ కోణంలో ఉండాలి కానీ వ్యక్తిగత దూషణలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రజా సమస్యలు ప్రతి ఒక్కరికి ఎన్నికల పోటీ చేసే హక్కు ఉందని, వ్యక్తులు పోటీ చేసే వ్యక్తులు ఓట్లను అభ్యర్థి చేయాలే కానీ వ్యక్తిగత దూషణలు చేయడం, అనుచిత వ్యాఖ్యలతో తిట్టడం ఎంతవరకు సమంజసం అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ఇందిరా, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి డాటర్ మాట్లాడుతున్నాను. మొన్న థామస్ గారికి ఏదో యాక్సిడెంట్ జరిగిందంటండి. అది మా నాన్నగారు చేయించారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారండి. థామస్ గారికి ఉండే క్రిమినల్ బ్రెయిన్తో ఒక యాక్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంట్ని ఎంత మంచిగా ఫ్రేమ్ చేసి మా నాన్న మీద నిందలు మోపుతున్నారండి. ఇది మంచిది కాదు. థామస్ గారికి ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. థామస్ గారు, మాతో ఎవరైనా పోటీకి వస్తే దమ్ముతో ధైర్యంతో మేము పోటీ పడతాం, కానీ వాళ్ళ మీద మర్డర్ అటెంప్ట్స్ చేయించే చరిత్ర మాది కాదు. మీ దగ్గర మీకు ఆ చరిత్ర ఉంది. ఎందుకంటే మీ దగ్గర వర్క్ చేసిన ఒక లేడీ డాక్టర్, డాక్టర్ రమ్య గారిని తను ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకునిందన్న కోపంతో మనుషుల్ని పెట్టి అతి దారుణంగా పొడిపించి October 6, 2017 Chennai మీరు అటెంప్ట్ మర్డర్ కేసులో చెన్నైలో అరెస్ట్ కాలేదా? అదే 2017 నవంబర్లో రమ్య గారి సిస్టర్ అయిన విమలా గారి పైన కూడా అటెంప్ట్ మర్డర్ చేయించలేదా మీరు? ఇన్ని క్రిమినల్ హిస్టరీస్ పెట్టుకున్న మీరు నార్మల్గా జరిగిన యాక్సిడెంట్ కూడా ఎంత బాగా అయినా ఫ్రేమ్ చేయగలరు. ఇవంతా మేము చెప్పట్లేదు థామస్ గారు, నేషనల్ పేపర్స్ అయినా ఓకే, హిందూ పేపర్లోను, డెక్కన్ క్రానికల్ పేపర్లో, ఇగో మీరు బాగా కనిపిస్తున్నారు చూడండి, డెక్కన్ క్రానికల్ పేపర్లో, హిందూ పేపర్లో, టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో, హిందూ పేపర్లో, మీ క్లినిక్ కూడా బాగా కనిపిస్తుంది అనుకుంటున్నా, వచ్చిన న్యూస్ అండి ఇవి. ఓకే, ఇదే కాకుండా మీరే సొంతంగా ఇవే కాదు ఇంకా చాలా క్రిమినల్ కేసెస్ నా పైన ఉన్నాయి అనేసి గవర్నమెంట్కి మీరు సబ్మిట్ చేసిన అఫిడవిట్. ఓకే, అవే కాదు ఇంకా చాలా కేసెస్ ఉన్నాయి అని మీరు సబ్మిట్ చేసిన అఫిడవిట్. ఇవేం మేము మీరు చెప్పినట్టు ఊరికే నిందలు మోపట్లేదు, ఓకే, విత్ ఎవిడెన్స్ చెప్తున్నాం, ఓకేనా. డబ్బు ఒక్కటే క్రైటీరియాగా తీసుకొని ఏ కుళ్ళిపోయిన చెత్త అయినా పర్వాలేదు, ఎన్ని నేర చరిత్రలు ఉన్నా పర్వాలేదని చంద్రబాబు నాయుడు గారు మీకు టికెట్ ఇచ్చారు. ఏం టీడీపీలో తెలుగుదేశం జెండాలు సంవత్సరాల తరబడి మోసే కార్యకర్త గంగాధర్ నెల్లూరులో ఎవరు లేరా? లేక వాళ్ళకి డబ్బు లేదా? డబ్బు ఒకటే క్రైటీరియా మీ పార్టీ, ఓకే, గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళకి 50% రిజర్వేషన్ క్రియేట్ చేయించి ప్రతి ఒక్క దాంట్లో క్యాబినెట్ పోస్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్క పోస్టులోనూ సముచిత స్థానం కల్పించి ఆడవాళ్ళకి చేయూతనిస్తున్నారు జగనన్న గారు. ఓకే, నారాయణ స్వామి అన్న గారి కూతురు అన్న ఒకే ఒక కారణంతో మా అక్కగారికి ఈరోజు గంగాధర్ నెల్లూరులో టికెట్ ఇచ్చారు. ఓకే, ఎందుకంటే ఆడవాళ్ళు అన్నిట్లోనూ ముందుండాలా, ఆడవాళ్ళు ముందుకు రావాలా, ఆడవాళ్ళని ప్రోత్సహించాలి అని చెప్పేసి. మీరు ఏది పడితే అది మాట్లాడితే వినడానికి గంగాధర నెల్లూరు ప్రజలు ఎవ్వరు ఎర్రివాళ్ళు కాదు, ఓకేనా. మా ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం లేదు లేదు అని చెప్తున్నారు కదా. సంక్షేమాలు అభివృద్ధి డిఫరెంట్ కాదండి. సంక్షేమ పథకాల ద్వారానే అభివృద్ధి సాధించగలం. ఒక పేదవాడికి మినిమల్ రిక్వైర్మెంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ విద్య, వైద్యము, హౌస్ అలాంటివి సంక్షేమ పథకాల ద్వారా అందించి వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చి ధనవంతుడితో సమానంగా పోటీ పడేటట్టు చెయ్యడమే అభివృద్ధి. అది మా ప్రభుత్వంలో జగనన్న చేస్తున్నారు. అది మీ కంటికి కనిపిస్తున్నా కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మరి మీకు గుడ్ అని అనుకోవాలో ఏమో, మరి నాకైతే అర్థం కావడం లేదు. ఇంకోటి ఏంటంటే 24 అవర్స్ మా ప్రభుత్వంలో ఏం డెవలప్మెంట్ లేదు అని చెప్పుకునే దానికన్నా చంద్రబాబు నాయుడు గారు 14 ఇయర్స్ పీరియడ్లో ఏం డెవలప్మెంట్ చేశారో అది చెప్పుకోండి. లేదా 2014లో మేము కూటమిగా వచ్చాము, పేద ప్రజల కోసం ఇవన్నీ చేశాము, అందుకే ఇప్పుడు మళ్ళీ పేద ప్రజల కోసం కూటమిగా వస్తున్నామని చెప్పుకోండి. అక్కడ చెప్పుకోవడానికి ఏం లేకపోవడంతో మా 24 అవర్స్ మా అక్క మీద, మా నాన్నగారి మీద నిందలు మోపడం ఇదే పనిగా పెట్టుకుంటే ఎలా థామస్ గారు? ఇది మీకు మంచిది కాదు. మీలాగా మేము కూడా మాట్లాడగలం, కానీ ఒక డాక్టర్గా ఉండి నాకన్నా వయసులో పెద్దవాళ్ళైనా మీ గురించి ఇర్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడడం మంచిది కాదని నా చదువు నాకు నేర్పించింది, నా చదువు నాకు సంస్కారం చెప్పించింది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇంకా చాలా రోజులు కూడా లేదు నేను చెప్పడానికి, ఇంకా 10 డేసే ఉంది. సో ఈ 10 డేస్లో ప్రజలకి అన్నీ తెలుసు. సో వాళ్ళు ఏ చెత్తని ఏ డస్ట్బిన్లో వేయాలో ఆ డస్ట్బిన్లో వేస్తారు. So wait and watch. Thank you.